మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
Hi friends, so once again welcome back to our channel Mana Bazar. So మీ అందరికీ తెలిసింది, ఎవ్రీ మండే కూడా నేను mariyam textiles దగ్గర నుంచి స్పెషల్ వీడియో అయితే షేర్ చేసిస్తానే ఉంటాను. సో ఆ వీడియోస్ లో ఎప్పుడు కూడా చెప్తా ఉంటాను కదండి, ఒక స్పెషల్ సెక్షన్ కొత్తగా అనేది ఓపెన్ చేశారు. ఆ సెక్షన్ లో cotton sarees, blouse pieces, saree falls, saree petticoats, linings అన్ని ఉంటాయని. సో ఈ రోజు అలాంటి కలెక్షన్స్ అయితే మీ అందరికీ చూపించిపోతున్నాను. దీంట్లో కూడా మీరు మినిమం పర్చేస్ వచ్చేసరికి 5000 రూపీస్ అనేది బిల్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తారు, వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. సో మీకు జస్ట్ ఇక్కడ స్టార్టింగ్ ప్రైజెస్ అన్ని కూడా శాంపిల్ గా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. మొత్తం కూడా క్లారిటీ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తారు. అండ్ అడ్రస్ కోసం చూసుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్ లో అడ్రస్ అనేది డ్రాప్ చేసేస్తాను. సో వన్స్ మీరు వచ్చే ముందు ఒకసారి అడ్రస్ చెక్ చేసుకోనండి. ఈ రోజు మనతో పాటు సార్ ఉన్నారు కదా, ఏమేమి వెరైటీస్ ఉంటాయి, ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్ని కూడా అయితే తెలుసుకుందాం. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. Okay sir,
hi friends, ఈరోజు మీకు ఫాల్స్, డిజిటల్ బ్లౌజెస్, ఇంకా 2x2 blouses ఉన్నాయి, కాటన్ శారీస్ ఉన్నాయి. టోటల్ మీకు లైనింగ్స్ ఏం రేట్కి వస్తే అది మొత్తం చూపిస్తాం మీకు. తక్కువ రేట్కి, మార్కెట్ నుంచి ఛాలెంజింగ్ ప్రైస్తోనే ఉన్నాయి, తక్కువ రేట్ నుంచి ఉన్నాయి. ఫాల్స్ మన దగ్గర Start 10 రూపీస్ నుంచి ఉన్నాయి. ఫస్ట్ ఇది ఐటమ్ ఉన్నాయి చూడు, ఫాల్స్ ఐటమ్ ఉన్నాయి, చాలా హైలైట్ మంచి ఉన్నాయి. 100% కాటన్ ఉంటుంది మేడం. ఇది ఇలాంటివి ఉంటుంది.
చూడండి ఇట్లా ఇట్లా కాటన్ ఉంటదండి, మంచి కాటన్ ఉంటది అనమాట. ఇట్లా మనకి 12 పీస్ ప్యాకెట్ వస్తుంది. సో మీకు కావాలన్న వాళ్ళు సింగిల్ కలర్స్ తీసుకోవచ్చు, అన్ని కలర్స్ కలిపి కూడా తీసుకోవచ్చు.
అన్ని కలిపి తీసుకోండి.
మినిమం 12.
మినిమం బిల్లింగ్ వచ్చేసి 5000 రూపీస్.
ఓకే అండి,
అందులో కలర్స్ ఉన్నాయి చూడండి, ఇలాంటి కలర్స్ ఉన్నాయి. ఇది ఫాల్స్ ఇలాంటివి ఉంటుంది కలర్స్.
ఓకే. ఆల్మోస్ట్ చాలా కలర్స్ ఉంటాయండి, లైట్ కలర్స్, డార్క్ కలర్స్, అన్ని షేడ్స్ ఉంటాయి.
చాలా చెప్తే చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, టోటల్ కలర్స్ ఫాల్స్ the ఇలాంటివి ఉంటుంది.
okay, సో కాస్ట్ సార్ మనకి ఇది 10 రూపీస్ పడుతుంది.
ఇది ఓన్లీ 10 రూపీస్, 10 రూపీస్. ఇందులో ఇంకా ఒకటే కూడా ఉన్నాయి. ఇది ఫాల్స్ వస్తే ఇది 10 రూపీస్ 50 పైసా పడుతుంది. ఇది మీకు ఇలాంటి 50 పైసా.
10 రూపీ 50 పైసా.
ఇది కూడా 100% కాటన్ ఉంటుంది.
ఓకే సార్, ఇది మహాలక్ష్మి అండి.
ఇందులో కూడా కలర్ చాలా ఉన్నాయి చూడండి.
ఇందాక చూసింది అయితే కనుక లక్ష్మి ఫాల్స్.
అది లక్ష్మి. ఇది
ఓకే, ఇది 10 రూపీ 50 పైసా పడుతుంది.
10 రూపీస్ 50 పైసా పడుతుంది. అందులో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి చూడండి మీరు, మొత్తం ఇది కలర్స్ ఉంటుంది.
ఓకే, మినిమం 12 పీసెస్ తీసుకోవాలండి. ఇందులో కూడా బిల్లింగ్ మాత్రం 5000 రూపీస్ చేయాలి.
మినిమం 12 పీసెస్ తీసుకోవాలి, 5000.
Okay sir, next sir.
Next madam, ఇది 2x2 blouse ఉన్నాయి మేడం.
ఓకే, పెట్టుబడులకి, లైనింగులకి అలా కూడా యూజ్ చేస్తుంటారు.
పెట్టు టోటల్లీ 50 పీస్ బండల్ ఉంటుంది. ఇది ఈచ్ వన్ 17 రూపీస్ పడుతుంది.
17 రూపీస్ పడుతుంది ఒక్కొక్కటి.
ఈచ్ వన్ 850 రూపీస్ది బండల్ ఉంటుంది. ఇది 80 centimetre ఉంటుంది.
అచ్చా, okay okay
2x2 100% cotton ఉంటుంది మేడం ఇది.
okay sir.
ఇప్పుడు అందులో ఇంకా ఒకటి నెక్స్ట్ వస్తే ఇది కూడా 50 పీస్ బండల్ ఉంటుంది.
ఓకే,
ఇది రూబియా కంపెనీ ఉంటుంది. ఇది 18 రూపీస్ పర్ పీస్ పడుతుంది. మొత్తం బండల్ వచ్చేసి 900 రూపీస్ పడుతుంది మీకు, 900 రూపీస్.
900. Okay sir,
ఇలాంటి చాలా చెప్తే తక్కువ రేట్కి ఎక్కువ రేట్కి చాలా ఉన్నాయి ఐటమ్స్.
అవును.
ఇంకా ఒకటి బ్లౌజ్ పీస్ కూడా ఉన్నాయి. ఇది కూడా చూడండి, మొత్తం 50 పీస్ బండల్ ఉంటుంది.
ఓకే
22 రూపీస్ పడుతుంది. 1100ది బండల్ ఉంటుంది. ఇది 100 సెంటీమీటర్ ఉంటుంది. ఇది ఎలాంటి కలర్ రేంజ్ ఉంటుంది.
ఓకే. మొత్తం బండల్ బండల్ తీసుకోవాలండి బ్లౌజ్ పీసెస్ అయితే.
మొత్తం బండల్ బండల్ హోల్సేల్ ఉన్నాయి మేడం, నో రిటైల్. ఇది మొత్తం ఇది బండల్ ఉన్నాయి చూడండి.
ఓకే.
ఇప్పుడు ఇది నెక్స్ట్ ఉన్నాయి చూడండి. ఇది 80 సెంటీమీటర్ ఉంటుంది. ఇది జరీనా బ్లౌజ్ ఉంటుంది. 50 పీస్ బండల్ ఉంటుంది. ఇది పర్ పీస్ 30 రూపీస్ పడుతుంది. బండల్ వచ్చేసి 1500 రూపీస్.
ఓకే.
కలర్ రేంజ్ చూడు, హైలైట్ కలర్ రేంజ్ ఉన్నాయి మొత్తం ఇలాంటివి ఉంటుంది.
అవును
ఇప్పుడు నెక్స్ట్ టిష్యూ బ్లౌజ్ ఉంటుంది మేడం.
అవును.
ఇది 16 మీటర్స్ బండల్ వస్తాయి. ఇది మొత్తం బండల్ తీసుకోవాలి.
Okay.
36 రూపీస్ అన్నిటికీ రేట్ రాసి ఉంటుంది. ఇట్లా 36 rupees metre ఉంటుంది.
36 rupees.
టోటల్ బండల్ వచ్చేసి 576 రూపీస్.
Okay.
అలాంటి ఇది కూడా 16 metres ఉన్నాయి.
Colour range.
Colour range colour కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి. జస్ట్ సింపుల్ కోసం కలర్స్ చూపిస్తున్నాం. ఇదే చూడండి 16 మీటర్స్ బండల్ ఎలాంటివి ఉంటుంది.
Okay.
ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది కూడా జరీనా బ్లౌజ్ పీస్ ఉన్నాయి. ఇది 1 మీటర్ వస్తుంది. ఇది 50 పీస్ బండల్ ఉంటుంది.
1 metre వస్తుంది. ఓకే
38 రూపీస్ పడుతుంది. ఇది మొత్తం బండల్ వచ్చేసి 1900 రూపీస్.
ఓకే. 1900 పడుతుంది. బ్లౌజ్ పీసెస్ లో మీకు ఇట్లా 2x2 లో ఇంకా హెవీ రేంజ్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది.
అది కూడా అవైలబుల్ ఉన్నాయి.
మంచి క్వాలిటీ
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది మొత్తం బండల్ ఉంటుంది. 25 పీస్ బండల్ ఉంటుంది. 25 డిజైన్స్ వేరే వేరే ఉంటుంది.
ప్రింటెడ్ లో కాటన్ మీద ప్రింటెడ్ డిజైన్స్ వస్తాయి.
ఎలాంటి కాటన్ మీద ప్రింటెడ్ డిజైన్స్ ఉంటుంది.
ఓకే
25 పీస్ బండల్ ఉంటుంది. 80 సెంటీమీటర్ ఉన్నాయి మేడం. ఇది 50 ఇట్లా పౌచ్ ప్యాకింగ్ ఉంటుంది. ఈచ్ వన్ 53 రూపీస్.
ఓకే
మొత్తం బండల్ 1325 రూపీస్ పడుతుంది ఇది.
okay sir.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కలంకారీ బ్లౌజ్ ఉన్నాయి మేడం. ఇది Kalamkari print ఉంటుంది.
Kalamkari blouse.
ఇది కూడా పౌచ్ ప్యాకింగ్ ఉంటుంది. ఈచ్ వన్ 67 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇలాంటివి ఉంటుంది. మొత్తం 25 rupees, 100% cotton, 25 pieces.
ఇవి కూడా 25 pieces. 25 Pieces వస్తాయండి. 100% ప్యూర్ కాటన్ ఉంటాయి. 100% ప్యూర్ కాటన్ అయితే ఉంటాయి అన్నమాట. ఇలా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. 25 పీస్ అయితే వచ్చేస్తుందండి. 1 మీటర్ ఉంటుంది అనమాట. కాస్ట్ సార్ ఇది?
ఇది 67 రూపీస్ పడుతుంది కాస్ట్.
ఓకే
మొత్తం బండల్ వచ్చేసి 1675 రూపీస్కి వస్తాయి మేడం. 1 మీటర్ కటింగ్ పక్కా ఉంటుంది ఇది.
ఓకే సార్. అవును.
ఇప్పుడు నెక్స్ట్ బ్రాకెట్ ఫ్యాన్సీ బ్లౌజ్ ఉన్నాయి. ఇది ఎలాంటి 10 డిజైన్స్ వేరే వేరే ఉంటుంది.
ఆహా.
మొత్తం వివింగ్ బ్రాకెట్ ఉంటుంది.
ఓకే
ఇలాంటివి ఉంటుంది చూడు. Fancy jacquard blouse 10 pieces bundle ఉంటుంది. 100 సెంటీమీటర్ ఉంటుంది. ఇది each One 70 rupees పడుతుంది.
okay sir.
మొత్తం Bundle వచ్చేసి 700 రూపీస్.
70 rupees. Okay sir.
అలాంటి ఇంకా బ్లౌజ్ పీస్లో ఇంకా చాలా రకాల్స్ ఉన్నాయి.
చాలా రకాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ అవే మీకు ప్రింటెడ్ బ్లౌజెస్ కానీ ఇట్లా ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్, జకాట్ చాలా రకాలు ఉన్నాయి అనమాట. జస్ట్ శాంపిల్ గానే చూపించారు.
శాంపుల్ గానే ఇప్పుడు ఇక్కడ లైనింగ్ కూడా ఉన్నాయి చూడండి మీరు.
లైనింగ్.
ఇట్లా లైనింగ్ కూడా ఉంటుంది.
ఓకే.
20 మీటర్ బండల్ ఉంటుంది. ఇది 20 మీటర్ 32 రూపీస్ పడుతుంది. 640 రూపీస్ది ఉంటుంది ఇది.
బండల్ మొత్తం 640 రూపీస్ పడుతుంది.
మొత్తం 640 rupees per metre 32 rupees.
metre 32 Rupees పడుతుంది.
అలాంటి కలర్ రేంజ్ ఉన్నాయి చూడండి. టోటల్ ఇది కలర్ రేంజ్ చూడు, 32 రూపీస్ మీటర్ పడుతుంది ఇది.
ఓకే. ఒకే షేడ్ లో ఎన్ని కలర్స్ కావాలో అన్ని కలర్ షేడ్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి.
ఇందులో మొత్తం వేరే వేరే ఉంటుంది. ఇది చూడండి 20 మీటర్స్ ఉన్నాయి. అలాంటి వేరే వేరే మీటర్స్ ఉంటుంది. ఇది 17 మీటర్స్ ఉన్నాయి చూడు.
ఓకే.
అలాంటి ఇది ఉన్నాయి 13 మీటర్, ఇలాంటి వేరే వేరే ఉన్నాయి మొత్తం.
Okay sir.
20 metre, 30 metre, 10 metre అట్లా మొత్తం బండల్ ఇది కంపల్సరీ తీసుకోవాలి, ఎట్లా ఉంటుంది.
Okay sir.
ఇప్పుడు నెక్స్ట్ లైనింగ్, అందులో భారీ లైనింగ్ కూడా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి 42 రూపీస్ మీటర్ పడుతుంది. ఇది మొత్తం బండల్ 20 మీటర్ది బండల్ ఉంటుంది.
ఓకే.
840 రూపీస్ ప్రైస్ ఉంటుంది ఇది.
Okay sir.
ఇందులో కూడా కలర్ రేంజ్ చూడు మొత్తం ఇది కలర్ రేంజ్ ఉన్నాయి.
Okay sir.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పేటీకోట్ ఉన్నాయి.
Sari petticoat
sari petticoat ఉంటుంది. ఈచ్ వన్ 93 రూపీస్ పడుతుంది మీకు.
93.
93 రూపీస్ మొత్తం ఫ్రీ సైజ్ ఉంటుంది
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి, మంచి క్వాలిటీ అన్నమాట. 93 రూపీస్ పడుతుంది. ఇక్కడ ఓవర్ లాకింగ్ అదంతా రావడం కూడా, సో చూడొచ్చు, చాలా బాగుంటది క్వాలిటీ పరంగా.
మొత్తం. ఇందులో కూడా కలర్స్ చూడండి మీరు, ఇంకా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీకు జస్ట్ సింపుల్ కోసం భారీ బ్లౌజ్ కూడా చూపిస్తాం మీకు.
ఓకే.
ఇలాంటివి ఉంటుంది చూడు. బ్లౌజ్ ఇట్లా బ్యాక్ ప్యాకింగ్ లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది మొత్తం.
ఓకే. మొత్తం ఎన్ని కలర్స్ వస్తాయి సార్?
ఇది 50 కలర్స్ వస్తాయి మేడం.
50 కలర్స్.
50
చాలా బాగుంటదండి, మంచి హై క్వాలిటీ అన్నమాట.
ఎలాంటివి ఉంటుంది చూడండి.
మీకు
71 రూపీస్ ఈచ్ వన్ పడుతుంది. 35, 50 మొత్తం బండల్ ఉంటుంది.
బండల్.
50 పీస్ బండల్ ఉంటుంది.
ఓకే, మంచి కలర్ కాంబినేషన్.
ఇందులో మంచి colour combination, A chart B chart రెండు కూడా ఉంటుంది మీకు.
Okay.
Single bundle కావాలి చెప్తే సింగిల్ బండల్ కూడా ఇస్తాం మీకు, అలాంటివి ఉంటుంది.
Okay sir.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు కాటన్ శారీస్ లా కూడా చూపిస్తాం మీకు.
Cotton saris. Okay.
కాటన్ శారీస్ ఉన్నాయి చూడండి. కాటన్ శారీస్ లో స్టార్టింగ్ రేంజ్ మన దగ్గర 160 రూపీస్ నుంచి ఉన్నాయి మొత్తం.
160. నార్మల్ గా 263 ఉండేది, కానీ 160కి రేంజ్ అనేది తీసుకొచ్చేసారు. ఎందుకంటే కస్టమర్స్ ఇంకా తక్కువ కాస్ట్ లో అడుగుతున్నారు. సో ఒక్కసారి కూడా చూడొచ్చు, ఈ విధంగా ఉంటదండి 163.
ఇది ప్లేన్ బ్లౌజ్ వస్తే అది పళ్ళు ఉంటుంది.
పళ్ళు ఇట్లా. Okay sir.
ఇందులో కూడా ఎలాంటి 4 4 piece, 6 6 piece colours ఉంటుంది. కలర్స్ కూడా చూపిస్తుంది మీకు.
ఓకే.
ఇలాంటివి ఉంటుంది కలర్స్.
5 పీస్ బండల్ వస్తుందండి ఇట్లా.
5 పీస్ డిజైన్ మాత్రం ఉంటుంది. 4 piece, 6 piece, 5 piece ఇలా Only 160 rupees price ఉంటుంది.
Only 160 rupees. ఇది ఒక design. Okay sir.
Pure cotton ఉన్నాయి మేడం. ఇప్పుడు నెక్స్ట్ ఇందులో కూడా కాటన్లో కూడా వివింగ్ లైన్స్ ఐటమ్ ఉన్నాయి.
ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి మీకు 175 రూపీస్.
175.
టోటల్ శారీకి వివింగ్ లైన్స్ ఉంటుంది ఇది. లాంటి చూడండి,
సెల్ఫ్ గా ఉంటాయండి, దగ్గరికి చూస్తేనే తెలుస్తుంది.
లాంటి ఇది పళ్ళు ఉంటుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తే మొత్తం ఫుల్ శారీ డిజైన్ ఎట్లా ఉంటుంది. ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ అవైలబుల్ చాలా ఉన్నాయి.
ఓకే.
ఇలాంటి చూడు మీరు,
ఇవన్నీ కూడా 175 రూపీస్ అండి.
175 రూపీస్.
Okay sir.
అలాంటి ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మొత్తం ఇది చూడండి, టోటల్ స్టాక్ ఉన్నాయి ఇది.
అవును, ఇవన్నీ అవే.
టోటల్ 175 రూపీస్ది స్టాక్ ఉన్నాయి ఇది.
Okay sir.
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి
263 రూపీస్ 10 పట్టి శారీస్ లో.
10 పట్టి, 10 పట్టి. ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటివి ఉంటుంది చూడు మొత్తం. ఇది ఫుల్ ప్రింటెడ్ ఉన్నాయి.
ఓకే, శారీ బ్లౌజ్.
అంటే ఇది పళ్ళు, ఇది శారీ, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఇందులో. ఇలాంటి బార్డర్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇలాంటి డిజైన్స్ ఉంటుంది చూడు మొత్తం. ఇలాంటి డిజైన్స్
ఇవన్నీ 263లో డిజైన్స్ అండి. మనకి వెరైటీస్ చాలా రకాలు అయితే ఉన్నాయి. కలంకారీ వచ్చినాయి ఉన్నాయి చూడండి. ఇవన్నీ అవే 263లో రేంజ్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఆ చివరి వరకు కూడా ఉందండి. ఓన్లీ ఫర్ 263, 5 పీస్ బండల్ అయితే వస్తుంది.
5 పీస్ డిజైన్ మాత్రం ఉంటుంది. 5 piece, 6 piece, 8 piece.
Okay, next sir
Next madam ఇది కూడా 10 పట్టి ఉన్నాయి. ఇది full printed Kalamkari printed ఉంటుంది.
Kalamkari with 10 పట్టి. Okay
అలాంటి 10 పట్టీలో ఇందులో కూడా మొత్తం contrast 2 side same border ఉంటుంది. Full sari design, contrast blouse ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు.
okay
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటివి ఉంటుంది చూడు. ఇది డిజైన్స్ మాత్రం,
ఓకే
ఈ డిజైన్స్ ఉన్నాయి మొత్తం ఇందులో. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి అందులో. జస్ట్ సింపుల్ కోసం 3-4 డిజైన్స్ చూపిస్తున్నాం మీకు.
ఓకే సార్, ఈ sari cost 280 rupees.
Only 280 rupees.
Okay sir, next sir
Next madam ఇది కూడా కాటన్ ఐటమ్ ఉన్నాయి. బాతిక్ ప్రింట్ ఐటమ్ ఉంటుంది ఇది.
బాతిక్ ప్రింట్.
మొత్తం contrast Kalamkari బిగ్ బార్డర్ ఉంటుంది.
Okay, చాలా కొత్త డిజైన్స్.
టోటల్లీ ఇది చూడండి 8 పీస్ బండల్ ఉంటుంది ఇది.
ఓకే,
మొత్తం శారీ కూడా ఓపెన్ చేస్తా ఇది.
మనకి సమ్మర్ కి స్పెషల్ వీడియో అని చెప్పొచ్చు. ముందుగానే వచ్చేసింది అనమాట మన ఛానల్లో.
ఇది చూడండి, ఇది పళ్ళు ఉంటుంది.
ఓకే సార్,
ఇది ఫుల్ శారీ డిజైన్.
చాలా బాగుందండి.
బ్లౌజ్ కూడా చూపిస్తా. మొత్తం డిజైనర్ బ్లౌజ్ ఉంటుంది దీనికి.
కాంట్రాస్ట్ గా కలంకారీ.
బ్లౌజ్ కూడా చూడు, డిజైనర్ బ్లౌజ్ ఉంటుంది ఇది.
ఓకే, బాగుందండి శారీ.
ఇలాంటివి ఉంటుంది. ఇందులో 8 కలర్ చార్ట్ ఉంటుంది. ఇట్లా డిజైన్ మాత్రం ఉన్నాయి చూడు మొత్తం. ఇందులో ఇంకా ఒకటి డిజైన్ ఉన్నాయి చూడు. ఇది ఫాయిల్ ప్రింట్ లా బటర్ఫ్లై డిజైన్,
ఓకే, ఇది మనకి పీకాక్ డిజైన్, ప్యారెట్ ఇట్లా.
ఇది పీకాక్ డిజైన్, ఇది హ్యాండ్ ప్రింట్ డిజైన్.
ఓకే,
అలాంటి డిజైన్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
ఈ sari cost 381 rupees.
381 rupees.
Okay, so collection అయితే చూసారు కదండి. మీ కాటన్ శారీస్ కూడా నార్మల్గా అయితే 263 నుంచి ఉండేవి, కానీ కస్టమర్స్ కోరిక మేరకు 160 నుంచే స్టార్ట్ అయిపోయినాయి అనమాట విత్ బ్లౌజ్ లో. సో ఈ రోజు వీడియోలో కాటన్ శారీస్ వచ్చేసరికి 160 నుంచి 380 వరకు కూడా చూపించాం. ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. And blouse pieces, sari petticoats, linings, falls ఇలా అన్ని రకాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కలిపి కూడా మీరు 5000 అనేది బిల్ చేసుకోవచ్చు అనమాట. సమ్మర్ కి మాత్రం ఎక్స్క్లూజివ్ గా స్పెషల్ వీడియో అండి. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.